ప్రకటన గ్రంథంలో ఐదవ గుర్రంపై వచ్చే వీరుడు ఎవరో తెలుసా? ప్రపంచంలో విధ్వంసం, సంచలనం సృష్టించే నలుగురు గుర్రపు వీరుల గమనం తీర్పు ప్రారంభానికి సంకేతం. మొదటి వీరుడు తెలుపు గుర్రముపై వస్తాడు. ఇతను శాంతి రూపంలో మోసాన్ని తీసుకొస్తాడు. నకిలీ నాయకత్వం, ప్రజలను దారి తప్పిస్తాడు. రెండవ వీరుడు ఎరుపు గుర్రముపై వస్తాడు. ఇతను యుద్ధాన్ని, హింసను మానవాళిపై మోపుతాడు. మూడవ వీరుడు నలుపు గుర్రముపై వస్తాడు. ఇతను ఆకలితో పాటు ఆర్థిక సంక్షోభాన్ని తీసుకొస్తాడు. నాలుగవ వీరుడు పాండుర వర్ణపు గుర్రముపై వస్తాడు. ఇతను మరణాన్ని తీసుకొస్తాడు. దాని వెంట పాతాళం నడుస్తుంది. కాని ఇదే ముగింపు కాదు. ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయంలో మరో గుర్రపు వీరుడు దర్శనమిస్తాడు. ఇతడు సాధారణ వీరుడు కాదు. ఆయన పేరు యేసుక్రీస్తు. ఆయన తెల్లటి గుర్రముపై వస్తాడు. దండయాత్ర కోసం కాదు, న్యాయ తీర్పు కోసం. ఆయన పేరు నమ్మకమైనవాడు మరియు సత్యవంతుడు. ఆయన తలపై అనేక కిరీటాలు, ఆయన నోట పదును గల ఖడ్గం. ఇది దుష్టుల తీర్పు కోసం. ఆయన వస్త్రం రక్తంతో తడిసి ఉంది. అది ఓటమి కాదు, విజయమైన త్యాగ రక్తం. ఇప్పుడు ఆయనే రాజాధిరాజు, ప్రభువులకు ప్రభువు. ఈసారి ఆయన శాంతి కోసం కాదు, దుష్టత్వాన్ని అంతమొందించి దేవుని రాజ్యాన్ని స్థాపించడానికి వస్తున్నారు. మీకొక ప్రశ్న. ఆ రాకడ సమయంలో మీరు ఆయన పక్షమా లేక వ్యతిరేకమా? ఒకవేళ యేసు తిరిగి వస్తున్నాడని నమ్మితే మీరు సిద్ధపడండి మరియు ఈ సత్యాన్ని ఇతరులతో పంచుకోండి.